ఇస్తారండి ఎవరు? ఒక్కసారి అట్లా పెరిగినారు అనుకోరే. ప్రవీణ్
కొంచెం ముందు జరిపిన అయిపోగా మా నాయకులంతా.
దాదా.
ప్రవీణ్ దా.
మీడియా సోదరులందరికీ వచ్చిన మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గౌరవ తీన్మార్ మల్లన్న గారు, అనిల్ కుమార్ గారు, ఇంకా సోదరులు నవీన్ గారు, నర్సయ్య గారు, ప్రవీణ్ గారు, నాగరాజు గారు, నేను సుధాగా నరసింహ.
ప్రవీణ్ ప్రవీణ్ మనోజ్ సైలెంట్ పెట్టినానా?
సెల్ ఫోన్ పెట్టుకోలే, ఫోన్ సైలెంట్.
మేము చెప్పినాం బీసీ జేఏసీగా నలభై రెండు శాతం మీరు తీసుకొస్తే పూలదండలు వేస్తాం, లేకపోతే నల్ల జెండాలే అని చెప్పినాం. ఇవాళ ప్రతి గ్రామంలో ఈ మూడు పార్టీలకు, ఇది ఒక కాంగ్రెస్ పార్టీ పాత్ర అంటలేము, వీళ్ళ పాత్ర కూడా ఉంది. కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నాడు, ఎక్కడ కూడా అసెంబ్లీలో పాస్ చేసినటువంటి బిల్లుల్లో ఎక్కడ మతం ప్రాతిపదికన బిల్లు రూపొందించబడలేదు, కుల ప్రాతిపదికన మాత్రమే రూపొందించబడ్డది, వెనకబడి వెనకబాటుతనం పైన రూపొందించబడ్డది. ఇవాళ కిషన్ రెడ్డి గారు కూడా బీసీ సమాజం పట్ల భారతీయ జనతా పార్టీ ఆలోచన ఏందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందరు శాకాహారులే, అందరికి బీసీల ప్రేమ ఉంది, బీసీల మీద బీసీలకు అధికారం ఇవ్వడానికి కాదు మీ ప్రేమ, బీసీల దగ్గర ఉన్న ఓట్ల కోసం మీ ప్రేమ. బీసీ జేఏసీగా మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో మీ మూడు పార్టీల భాగోతాన్ని, మీ మూడు పార్టీలు ఆడినటువంటి నాటకాన్ని ప్రజాక్షేత్రంలో ఎండగడతాం. ఎన్ని సంవత్సరాలు చేసుకుంటూ వస్తారు ఇంకా మోసం, ఎన్ని సంవత్సరాలు ఇంకా ఈ నయవంచన చేసుకుంటూ వస్తారు బీసీలను? డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు బీసీలు అధికారం కోసం బీసీలను పొలిటికల్గా అన్టచబుల్గా మార్చింది మూడు పార్టీలే, ఈ రాజకీయ పార్టీలే. ఒక్క పార్టీ కూడా మాదా మాది లేదు. పైగా ఎప్పుడన్నా ఈ అగ్రవర్ణాలు బీసీల క్షేమం గురించి ఆలోచించలే. ఆర్డినెన్స్ అని తీసుకొచ్చినావు, ఆర్డినెన్స్ తేగానే పాలాభిషేకాలు చేసిరు, ఈ వరంగల్లో కూడా చేసిరు. వచ్చి అయిపోయింది నలభై రెండు శాతం అని చెప్పి వరంగల్లో కూడా పాలాభిషేకాలు చేసిరు. ఈ పాలాభిషేకాలు చేసినటువంటి నాయకులకు నేను అడుగుతా ఉన్నా, వచ్చి ప్రజలకు సమాధానం చెప్పుర్రి. నిన్న ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్కు మీరు సమాధానం చెప్పండి. భారతీయ జనతా పార్టీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ బొంద వాళ్ళు దోవుకుంటా ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ శవాన్ని వాళ్ళ భుజం మీద వేసుకొని తిరుగుతూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ సమాధి వాళ్ళు దోవుకుంటున్నటువంటి సందర్భంలో మేము ఏం చేయగలుగుతాం? ఇన్ని రోజులు డెబ్బై ఏళ్ళని వాళ్ళు సావకుండా ఆపినాం వాళ్ళ పార్టీలని, ఇక వాళ్ళు చస్తామంటే మేము ఎందుకు ఆపుతాం ఇంక ఇప్పుడు?